నమస్తే, నేను శైలు. మీరు చూస్తున్నారు స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇక బులెటిన్ చూస్తే, ఉమ్మడి మెదక్ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల తుదిదశ పోలింగ్కు ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. పోలింగ్ తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికల యంత్రాంగం అన్ని ఏర్పాట్లను వేగవంతం చేసింది. గ్రామీణ ప్రజాస్వామ్యానికి కీలకమైన ఈ ఎన్నికలపై గ్రామాల్లో ఆసక్తి నెలకొంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో మొత్తం 560 సర్పంచ్ స్థానాలు ఉండగా, అందులో 62 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. మిగిలిన 518 సర్పంచ్ స్థానాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ స్థానాల కోసం మొత్తం 1,589 మంది అభ్యర్థులు బరిలోకి దిగారు. దీంతో సర్పంచ్ స్థానాలపై తీవ్ర పోటీ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా ఉమ్మడి మెదక్ జిల్లా ప్రతినిధి ఎన్ రాజుగౌడ్ అందించిన రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
జిల్లాలోని 4,920 వార్డు సభ్యుల స్థానాలకుగాను 978 స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన 3,942 వార్డు సభ్యుల స్థానాలకు పోలింగ్ నిర్వహించనున్నారు. వార్డు సభ్యుల ఎన్నికల్లోనూ పోటీ తీవ్రంగా ఉండటంతో గ్రామాల్లో రాజకీయ వేడి పెరిగింది. పోలింగును సజావుగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లు, పోలింగ్ సిబ్బంది నియామకం వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ బందోబస్తు ఏర్పాటు చేసింది. ఎన్నికలు ప్రశాంతంగా, స్వేచ్ఛాయుతంగా జరిగేలా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. పోలింగ్ కేంద్రాల వద్ద భద్రతను కట్టుదిట్టం చేశాం. మరోవైపు అభ్యర్థులు చివరి దశ ప్రచారంలో దూకుడు పెంచారు. ఇంటింటి ప్రచారం, గ్రామసభలు, సమావేశాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రామాభివృద్ధి, తాగునీరు, రహదారులు, సంక్షేమ పథకాలు వంటి అంశాలు ప్రచారంలో ప్రధానంగా వినిపిస్తున్నాయి. మొత్తానికి ఉమ్మడి మెదక్ జిల్లాలో తుదిదశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. పోలింగ్ రోజున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుని గ్రామపాలనలో తమ ప్రతినిధులను ఎన్నుకోనున్నారు. Bureau report, Spoorthi India News. Medak జిల్లా ప్రత్యేక ప్రతినిధి ఎన్ రాజు గౌడ్ రిపోర్ట్. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రోడ్డు పైన కార్లు పెట్టొద్దు, మీకు ప్రాబ్లం అవుతుంది అది.
జర ఏడుందో, నేను కూడా లోపలికి వస్తా, లోపలికి.
TG 35 72 73. బస్సులకు పోవడానికి ఇబ్బంది అవుతుంది. TG 35 72 73 vehicle Maruti బండి అండి, రోడ్డు పైన అడ్డం పెట్టి తీయాలి.